అటల్ పెన్షన్ యోజనను 2030-31 ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగించేందుకు ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. APY ప్రచార, అభివృద్ధి కార్యకలాపాలకు నిధుల మంజూరుతో పాటు గ్యాప్ ఫండింగ్ను కూడా పొడిగించింది. అసంఘటిత కార్మికులకు వృద్ధాప్యంలో ఆదాయ భద్రత లక్ష్యంతో 2015లో APY పథకాన్ని కేంద్రం తీసుకొచ్చింది. దీని కింద 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 1000 నుంచి 5,000 రూపాయల వరకు హామీతో కూడిన కనీస పెన్షన్ అందిస్తారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు రుణ ప్రవాహాన్ని పెంచేలా small industries development bank of India సిడ్బిలో 5,000 కోట్ల ఈక్విటీకి కేబినెట్ ఆమోదించింది. ఈ మొత్తాన్ని మూడు దఫాలుగా సిడ్బిలో ఆర్థిక సేవల విభాగం పెట్టుబడి పెట్టనుంది. సిడ్బికి సరసమైన వడ్డీ రేట్లకు వనరుల్ని సమీకరించడానికి వీలు కలగటం వల్ల 2027-2028 ఆర్థిక సంవత్సరం చివరి నాటికి 25.74 లక్షల కొత్త ఎంఎస్ఎంఈ లబ్ధిదారులు చేరతారని కేంద్రం ప్రకటనలో తెలిపింది. ఈ కేటాయింపు ద్వారా 1.12 కోట్ల ఉద్యోగాల కల్పన జరుగుతుందని అంచనా వేసింది.